యువత మత్తు పదార్థాలను వీడాలని కూకట్పల్లి ఏసిపి శ్రీనివాసరావు, KPHB సీఐ వెంకటేశ్వరరావు కోరారు. స్వచ్ఛ భారత్ అభియాన్లో భాగంగా చైర్మన్ మాధవరం కాంతారావు ఆధ్వర్యంలో నిర్వహించిన మత్తు పదార్థాల నిర్మూలన ర్యాలీలో భాగంగా సే నో టు డ్రగ్స్ ర్యాలీలో పాల్గొని యువతకు అవగాహన కల్పించారు.
స్వచ్ఛ భారత్ ఆధ్వర్యంలో మరి యువత మత్తుకు అలవాటు పడుతున్నారు, గంజాయికి అలవాటు పడుతూ ఉన్నారు. మరి దాని మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు చేయడం జరిగింది. దీనికి పెద్దలు శ్రీనివాసరావు గారు కానీ, మన వెంకటేశ్వర గారు, సుమన్ గారు, అనేక మంది డాక్టర్లు, అడ్వకేట్లు కూడా పాల్గొంటూ ఉన్నారు. ఇది చాలా అవసరం, ఈ యొక్క అవేర్నెస్ చాలా అవసరం. చాలా మంది యువత ఈరోజు మరి గంజాయి కానీ డ్రగ్స్ కానీ 10వ తరగతి నుంచే వాళ్ళు అలవాటు పడుతూ ఉన్నారు. చాలా మంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు, తల్లిదండ్రులను కొడుతూ ఉన్నారు, పోయి కొట్లాడుతూ ఉన్నారు, పొద్దున లేవట్లేరు, స్కూల్కి పోవట్లేదు, కాలేజీకి పోవట్లేదు, రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. అనేక రకాలుగా మరి వ్యసనాలతో మంచి మార్గంలో నడవాలంటే మత్తు వదలాలి. ఈ మత్తు వదలాలంటే తల్లిదండ్రుల నుంచి మొదలు కావాలి. ఎక్కడ ఎవరు మనకు కనిపిస్తే, అంటే అన్నోన్ పర్సన్ కనిపించిండు, ఒక మత్తు పదార్థాలు తీసుకొచ్చే విధంగా మనకు కనిపించింది అనుకో, పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి 1908కి లేకుంటే 100కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు రియాక్ట్ అయ్యి వాళ్ళని పట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఈ నెంబర్ని మీరు నోట్ చేసుకొని సద్వినియోగం చేసుకొని యువతను కాపాడే బాధ్యత మనం ఉంది. కాబట్టి మీరందరూ ఆ రకంగా మరి ప్రయత్నం చేస్తారని చెప్పి సందర్భం చేస్తూ మరి స్వచ్ఛ భారత్.
ఎక్కడైనా మన స్టేట్లో డ్రగ్స్ రావద్దు అని నిర్మూలించడానికి మనం అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెట్టుకున్నాము. ఈరోజు కాంతారావు గారు స్వచ్ఛ భారత్ దాంట్లో రోడ్ నెంబర్ 1లో కండక్ట్ చేస్తున్నారు. దీనికి అందరూ స్వచ్ఛందంగా వచ్చిర్రు. ఈ డ్రగ్స్ వలన యువత ఎంతో చెడిపోతుంది, ఉద్యోగ భవిష్యత్తు పోతుంది. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా, ఫారెన్ కంట్రీస్కి వెళ్ళాలన్నా కేసులు ఉండడం వలన పాస్పోర్ట్ రాదు, వీసా రాదు. తండ్రి తల్లులకు కూడా శోభం మిగులుతుంది. కాబట్టి పిల్లలు చెడుదారి పట్టకుండా సే నో టు డ్రగ్స్ పాటించి తల్లిదండ్రులకు కానీ మన దేశానికి కానీ గౌరవం తీసుకురావాలి అని, ప్లస్ ఈ డ్రగ్స్ గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే ఎవరికైనా 100 డయల్ కానీ 1908కు కాల్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.